కాశీ రామేశ్వర మజిలీ కథలలో రెండవ మజిలీ వేద విప్రుని కథ. గురువైన యోగానందుడు, శిష్యుడు గుణాకరుడు మరునాడు ఉదయాన కాలకృత్యాలు తీర్చుకుని స్నానాదులు జపతపాలు ముగించి ఇరువురూ తమ యాత్రను ప్రారంభించారు. మధ్యాహ్న సమయానికి ఒక పాడుపడ్డ శివాలయం చేరారు. యోగి ఆదేశంతో గుణాకరుడు ఆ గుడికి సమీపంలోనే ఉన్న గ్రామానికి వెళ్లి సరుకులు తీసుకుని వచ్చాడు. తరువాత స్నానం చేసి వంట చేశాడు. ఇరువురు భోజనం చేశారు. గుణాకరుడు విశ్రాంతి తీసుకుంటున్న యోగానందుని వద్ద కూర్చుని, స్వామి, ఈ గుడి ఇంత చక్కగా కట్టారు, కాని దీనిలో శివలింగం లేకపోవటం ఏమిటి? ఆశ్చర్యంగా ఉంది అని అడిగాడు గురువును. యోగానందుడు తన జ్ఞానదృష్టితో కారణం తెలుసుకుని గుణాకరునితో విషయాన్ని ఇలా చెబుతున్నాడు. పూర్వం ఈ శివాలయం నలువైపులా 4 వీధులు ఉండేవి. ఆ వీధులలో వ్యాపారులు, రైతులు, వృత్తిదారులు, పురోహితులు ఎందరో నివసిస్తూ ఉండేవారు. ఈ శివాలయం కూడా ఎల్లప్పుడూ భక్తులతో కలకలలాడుతూ ఉండేది. ఈ గ్రామ ప్రజలు ఈ గుడిలో ఉండే శివలింగాన్ని ఎంతో భక్తితో సేవించేవారు. ఈ గ్రామంలో వేదశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి భార్య, పిల్లలు, వృద్ధులైన తల్లిదండ్రులను పోషించవలసిన బాధ్యత ఉన్నది. అతడు చేయదగిన పని ఏదియూ దొరకక పేదరికంతో బాధపడేవాడు. చివరకు ఉపాదానంను వృత్తిగా తీసుకున్నాడు. ప్రాతకాలమునే లేచి స్నానాదులు చేసి ఒక భిక్షాపాత్రను తీసుకుని శివాలయం చుట్టూ 108 సార్లు ప్రదక్షిణ చేసి ఆ దేవుడిని స్మరించి గ్రామానికి పోయి భిక్షం అడిగేవాడు. ప్రతి ఇంటికి వెళ్లి ఉపాదానం అడిగి వారు వేసే బియ్యం, కూరలు మొదలైన వాటితో ఇంటిలోని వారికి ఒక పూట భోజనం ఏర్పాటు చేసేవాడు. వేదశర్మ నివసించే వీధిలో కుబేరగుప్తుడు అనే వడ్డీ వ్యాపారి కూడా ఉండేవాడు. అతడు గొప్ప ధనవంతుడు, కాని పిల్లికి భిక్షం పెట్టేవాడు కాడు. అతని ఇంటికి వేదశర్మ ఉపాదానం కోసం వెళ్ళినప్పుడు అతడిని నానా దుర్భాషలాడి పంపేవాడు. కుబేరగుప్తుడు ఏ రోజు దానం చెయ్యకపోయినా, ప్రతిరోజు తిడుతున్నా వేదశర్మ మాత్రం కుబేరగుప్తుణ్ణి ఏమీ అనేవాడు కాడు. అంతా ఆ శివుని దయ అనుకుని తల వంచుకుని వెళ్ళేవాడు. ఒకరోజు ప్రాతకాలమున వేదశర్మ ప్రతిరోజులాగానే శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి భిక్షాపాత్రతో గ్రామం వైపు బయలుదేరాడు. అదే సమయంలో శివాలయం వెనుక అరుగుపై కూర్చొని కుబేరగుప్తుడు దంతధావనం చేస్తున్నాడు. ఆ సమయంలో అతనికి గుడిలోపల నుండి నంది, నంది అని పిలిచినట్లు వినిపించింది. కుబేరగుప్తుడు ఆశ్చర్యంతో గుడికి దగ్గరగా వచ్చి ఏ మాటలు వినిపిస్తాయోనని ఎదురుచూశాడు. మరలా శివుడు పిలిచినట్లు నందీశ్వరా అని వినిపించింది.
స్వామి, ఏమిటి మీ ఆజ్ఞ అని నందీశ్వరుడు పలికినట్లు కుబేరగుప్తునికి వినిపించింది. అంతలో శివుడు, నంది, పేద బ్రాహ్మణుడైన వేదశర్మ ప్రతిదినం నన్ను సేవిస్తున్నాడు. అతనిపై నాకు కరుణ కలిగింది. అతనికి ఏదైనా సహాయం చేయాలి. అందుకని నీవు ఈ సాయంకాలం లోపు అతనికి 10,000 బంగారు నాణెములు ఇయ్యవలెను. ఇది నా ఆజ్ఞ అన్నాడు. అప్పుడు నంది, స్వామి, మీ ఆజ్ఞ ప్రకారం ఈ సాయంకాలం లోపు వేదశర్మకు 10,000 బంగారు నాణెములు అందునట్లు చేస్తాను అన్నాడు. శివుడు నందిల సంభాషణ విన్న కుబేరగుప్తుడు దురాశతో ఆలోచించాడు. భగవంతుని అనుగ్రహం వలన వేదశర్మకు తప్పనిసరిగా ఈ సాయంకాలం 10,000 నాణెములు లభించుట ఖాయం. అతని వద్ద నుండి ఆ సొమ్మును కాజేయాలి అనుకున్నాడు. వెంటనే వీధిలోకి వెళ్లి తన ఇంటి ముందు నిలుచుని వేదశర్మ రాక కోసం చూడసాగాడు. గ్రామంలో తిరిగి వేదశర్మ మానెడు బియ్యం సంపాదించాడు. వాటిని త్వరగా ఇంటికి తీసుకుని వెళ్లి ఆకలితో అలమటిస్తున్న పిల్లలకు వండి పెట్టాలని త్వర త్వరగా ఇంటికి బయలుదేరాడు. దారిలో ఉన్న కుబేరగుప్తుని ఇంటి ముందుకు రాగానే బయట నిలుచున్న కుబేరగుప్తుడు వేదశర్మకు అడ్డంగా నిలబడి నమస్కరించాడు. అయ్యా బ్రాహ్మణోత్తమా, ఇంతకాలం మీ గురించి తెలియక మిమ్ములను దూషించాను. ఒక పైసా కూడా దానమివ్వలేదు. ఇన్నాళ్లకు మీ గొప్పతనం నాకు తెలిసినది. దయచేసి మీరు మా ఇంటికి వచ్చి నేను ఇచ్చే దానమును స్వీకరించండి అని ప్రార్థించాడు. ఇన్నాళ్ళు దూషించిన పిసినారి ఈ రోజు ఇలా మాట్లాడటం వేదశర్మకు నమ్మశక్యం కాలేదు. ఇదంతా శివుని అనుజ్ఞ అనుకుని, అయ్యా, నేను వేగంగా ఇంటికి వెళ్ళి ఈ బియ్యం ఇంటిలో ఇవ్వాలి. పసిపిల్లలు ఆకలితో అలమటిస్తూ ఉంటారు. ముందుగా నా భార్యకు ఈ బియ్యాన్ని ఇచ్చి తరువాత మీ ఇంటికి వస్తాను అని వేదశర్మ ఇంటికి వెళ్ళబోయాడు. కుబేరగుప్తుడు జాలిపడినట్లుగా నటించి, అయ్యో, పసివారు ఆకలితో అలమటిస్తూ ఉంటారు. వారి ఆకలి తీర్చే ఏర్పాటు చేస్తాను, మీరు రండి అంటూ వేదశర్మను తన ఇంటి లోపలకు తీసుకుని వెళ్లి తన పీఠంపై కూర్చోబెట్టాడు. తరువాత ఒక సేవకునితో చెప్పి వేదశర్మ ఇంటికి 4 ముంతల బియ్యం, దానికి తగినంత కూరగాయలు, పప్పు, ఉప్పు, నూనె, నెయ్యి, పెరుగు, విస్తళ్ళు మొదలైన వాటిని పంపాడు. ఆ సేవకుడు ఆ వంట సామగ్రిని వేదశర్మ ఇంటిలో ఇచ్చి, శర్మగారు పెద్ద శెట్టి గారింటిలో ఉన్నారు, ఆలస్యంగా ఇంటికి వస్తారని వేదశర్మ భార్యకు చెప్పాడు. తరువాత ఆ సేవకుడు కుబేరగుప్తుని ఇంటికి వెళ్లి తాను పనిని పూర్తి చేసినట్లు చెప్పాడు. వేదశర్మ చాలా సంతోషించాడు. కుబేరగుప్తునికి హఠాత్తుగా తనపై ఇంత కరుణ కలిగినందుకు ఆశ్చర్యపోయాడు కూడా. కుబేరగుప్తుడి ఇంటి లోపలకు వెళ్లి 2000 నాణెములు తెచ్చి ఒక తాంబూలంలో పెట్టి వేదశర్మకు ఇచ్చాడు.
అయ్యా, ఇంతవరకు మీ పట్ల నేను చూపిన నిర్దయకు శిక్షగా ఈ కొద్ది ధనాన్ని ఇస్తున్నాను, స్వీకరించి నన్ను పావనుడిని చేయండి అని ప్రార్థించాడు. వేదశర్మ కుబేరగుప్తుని మాటలకు ఆశ్చర్యపోతూనే ఆ ధనపు మూటను పట్టుకుని అతని ఇంటి ద్వారం దాటబోయాడు. అప్పుడు కుబేరగుప్తుడు ఏదో మరచిన వాడివలే వేదశర్మను వెనుకకు పిలిచాడు. వేదశర్మ ఆగాడు. అప్పుడు కుబేరగుప్తుడు, స్వామి, నాదొక విన్నపము, మీరు వినాలి అన్నాడు. వేదశర్మ చెప్పండి అంటూ మరల ఇంటి లోపల కూర్చున్నాడు. కుబేరగుప్తుడు వినయంగా, స్వామి, ఇప్పటి నుండి సాయంకాలం లోపు మీకు ఏది లభించినా అది నాకు ఇయ్యవలసిందిగా నా ప్రార్థన అన్నాడు. దీనికి వేదశర్మ ఆలోచించాడు. కుబేరగుప్తుడు తనకు 2000 నాణెములను ఇవ్వటమే వింత అనిపించింది. ఇప్పుడు ఈ సాయంకాలం లోపు తనకు లభించిన దానిని కుబేరగుప్తుడు ఇవ్వమనటంతో వేదశర్మకు ఏదో రహస్యం ఉన్నదని అర్థమైంది. అయినా వేదశర్మ ఇలా అనుకున్నాడు, తాను ఉపాదానం అడిగే పని ఈ రోజుకి అయిపోయింది. ఇక తాను ఇంటిలోనే ఉంటాడు. ఇక సాయంకాలం లోపు తనకు ఎవరూ ఏమీ ఇచ్చేది ఉండదు అనుకున్నాడు. తన వలన కుబేరగుప్తునికి లాభం ఏమీ ఉండదని తెలిసినా అతని మాటను కాదనలేకపోయాడు. తనకు ధన సహాయం చేసిన వాని మనసును బాధపెట్టటం వేదశర్మకు ఇష్టం లేదు. అందుకని కుబేరగుప్తుని కోరికను అంగీకరించాడు. వెంటనే కుబేరగుప్తుడు వేదశర్మకు ఒక కాగితం ఇచ్చి దానిపై సంతకం చేయమన్నాడు. ఆ కాగితం మీద అక్షయనామ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి గురువారం నాడు వేదశర్మ అనడి నేను కుబేరగుప్తుడు అనే వర్తకునికి వ్రాసి ఇచ్చిన హామీ పత్రం. నేటి సాయంకాలం లోపుగా వర్తకుడు నాకిచ్చిన 2000 నాణెములు తప్ప ఇతర ఆర్థిక లాభం ఏది వచ్చినా అది కుబేరగుప్తునికి చెందుతుంది. ఆ ధనంపై నాకు గాని నా కుటుంబ సభ్యులకు గాని ఎటువంటి హక్కు లేదు అని రాసి ఉంది. కాగితంపై ఉన్న విషయాన్ని చదివి వేదశర్మ ఆశ్చర్యపోయాడు. తనకు 2000 ఇవ్వటమే కాక ముందుగానే ఈ హామీ పత్రాన్ని రాసి ఉంచుకోవటం ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏదైనా దేవుని దయ అనుకుని వేదశర్మ కుబేరగుప్తుడు ఇచ్చిన హామీ పత్రంపై సంతకం చేశాడు. తరువాత ఆనందంగా 2000తో తన ఇంటికి వెళ్ళాడు. జరిగిన విషయం భార్యతో చెప్పి కుటుంబంతో ఆనందంగా విందు భోజనం చేశాడు. మధ్యాహ్న సమయం దాటినప్పటి నుండి కుబేరగుప్తుడు 10,000 నాణెములు గూర్చి ఆతృత పడసాగాడు. కాలం గడిచిన కొలది అతని మనసు అనేక విధాలుగా ఆలోచించసాగింది. గుడిలో నిజంగానే శివుడు మాట్లాడినాడా? 10,000 నాణెములు వేదశర్మకు వస్తాయా? లేదా ఏదైనా పిశాచి పలికిందా? నేను మోసపోయానా? అనవసరంగా 10,000 కోసం 2,000 దానం చేశానా? అమ్మో, అంత డబ్బు పోతే నా గతి ఏం కాను? ఇలా అనేక రకాలుగా ఆలోచించి చివరకు కుబేరగుప్తుడు నాకు 10,000 నాణెములు లభించకపోతే ఇద్దరు మనుషులను వేదశర్మ ఇంటికి పంపి వారి చేత దొంగతనం చేయించి నా ధనాన్ని నేను తిరిగి సంపాదిస్తాను అనుకుని మనసును కుదుటపరుచుకున్నాడు.
సాయంకాలం అయ్యే సమయానికి కుబేరగుప్తుడు 10,000 నాణెములు భద్రపరచుటకు 2 సంచులు, వేదశర్మ రాసిన హామీ పత్రాన్ని తీసుకుని గుడికి బయలుదేరాడు. కుబేరగుప్తుడు తన వెంట బెల్లం ముక్క, కొద్దిగా కొబ్బరిని కూడా తీసుకుని వెళ్ళాడు. గుడి ఆవరణలో ఆడుకుంటున్న అర్చకుని పిల్లలకు బెల్లం కొబ్బరి పెట్టి వారి చేత గుడి తాళం చెవులు తెప్పించాడు. కుబేరగుప్తుని మాటలు విని ఆ పిల్లలు ఇంటిలో గోడకు బిగించిన మేకుకు తగిలించిన తాళాలను తెచ్చి అతనికి ఇచ్చారు. కుబేరగుప్తుడు తాళం తీసి గుడిలోపలకు వెళ్లి పిల్లల చేత మరలా గుడి తలుపులు మూయించి తాళం వేయించాడు. పిల్లలు గుడికి తాళం వేసి తాళం చెవులను మరలా ఇంటిలో యథాస్థానంలో ఉంచారు. ఈ విధంగా కుబేరగుప్తుడు ఎవరికీ తెలియకుండా గుడిలోకి చేరాడు. శివుని ఎదురుగా ఉన్న చిన్న దీపం వలన గర్భగుడిలో కొద్దిగా వెలుతురు కనిపిస్తున్నది. కుబేరగుప్తుడు శివలింగం ఎదురుగా నిలబడి, దేవా, మీరు ఈ రోజు వేదశర్మకు 10,000 నాణెములు ఇవ్వమని నందికి చెప్పారు. నందీశ్వరుడు మీ ఆదేశాన్ని అమలు చేస్తానన్నాడు. అయితే మీరు వేదశర్మకు ఇచ్చే ధనముపై పూర్తి హక్కు నాదే. వేదశర్మకు 2,000 ఇచ్చి ఆ ధనంపై ఈ హక్కును కొనుక్కున్నాను. దానికి సాక్ష్యంగా వేదశర్మ సంతకం చేసి ఇచ్చిన ఈ పత్రమును చూడవచ్చును అని ఆ హామీ పత్రాన్ని శివలింగం వద్ద చదివాడు. తరువాత, ఈశ్వర, వేదశర్మ రాసి ఇచ్చిన పత్రమును చూశారుగా, కావున ఆ ధనాన్ని మీరిచ్చిన గడువులోపు నాకివ్వండి అని అడిగాడు. శివలింగం మౌనంగా ఉంది. కుబేరగుప్తుడు ఎన్నిసార్లు అడిగినా శివలింగం ఎలా మాట్లాడుతుంది? కుబేరగుప్తుడు దిగులు పడ్డాడు. 2,000 నష్టపోయానని బాధపడ్డాడు. అంతలో అతనికి ఒక విషయం గుర్తుకు వచ్చింది. వేదశర్మకు ధనం ఇయ్యవలసిన బాధ్యత నందీశ్వరునిది కదా అనే ఆలోచన వచ్చింది. కుబేరగుప్తుడు వెంటనే శివలింగం వద్ద చెంపలు వాయించుకుని, దేవా, నన్ను క్షమించండి, నా 10,000కు బాధ్యుడు నంది కదా, అనవసరంగా మిమ్మల్ని అడిగాను, నా తప్పును మన్నించండి అని నందీశ్వరుని వద్దకు వెళ్ళాడు. ఆ నంది రాతితో చేసిన నంది కాదు. ఒక శిల్పి రాగిరేకుతో అద్భుతంగా నందిని తయారు చేశాడు. ఆ రాగి నంది వెనుక చిన్న రంధ్రమును కూడా ఉంచాడు. కుబేరగుప్తుడు నంది విగ్రహం వద్ద నిలబడి శివలింగం వద్ద చదివినట్లే నంది వద్ద కూడా హామీ పత్రాన్ని చదివాడు. తరువాత తన 10,000 నాణెములు ఇవ్వమని నందిని కూడా అడిగాడు. ఎన్నిసార్లు అడిగినా నంది పలకలేదు. కుబేరగుప్తుడు కోపంతో, నందీశ్వర, దేవతలు అయి ఉండి మీరు కూడా అబద్ధాలు చెబితే ఎలా? నీవు నిశ్శబ్దంగా ఉంటే నేనూరుకుంటానా? నా డబ్బులు నాకియ్యవలసిందే అంటూ నందిని గట్టిగా కొట్టసాగాడు.
రాగిరేకుతో చేసిన నంది, పైగా దాని వెనుక ఒక రంధ్రం కూడా ఉండటంతో అది గలగలమని శబ్దం చేసింది. ఆ శబ్దాన్ని విని నంది పొట్టలో 10,000 నాణెములు దాచుకున్నాడని కుబేరగుప్తుడు అనుకున్నాడు. నంది, నీవు పొట్టలో ధనాన్ని దాచుకుని మౌనంగా ఉంటే ఊరుకుంటానా? ఆ ధనం నాదే, నేనే తీసుకుంటాను అని నంది తోక వద్ద గల రంధ్రం గుండా చేతిని లోపలికి దూర్చాడు. తరువాత చేతితో నంది పొట్టలోపల మొత్తం తడిమాడు. కాని అచట ఏమీ లేవని అర్థమైంది. నంది పొట్టలోపల ధనాన్ని దాయలేదని గ్రహించి కుబేరగుప్తుడు తన చేతిని బయటకు లాక్కోవటానికి ప్రయత్నించాడు. కాని నంది వెనుక ఉన్న రంధ్రంలో దూరిన అతని చేయి బయటకు రాలేదు. కుబేరగుప్తుడు ఎంతగా ప్రయత్నించినా రంధ్రంలో దూర్చిన చేయి బయటకు రాలేదు. నంది తన చేతిని గట్టిగా పట్టుకున్నాడని అనుకుని కుబేరగుప్తుడు నందిని తన చేతిని విడువమని బ్రతిమలాడుకున్నాడు. అలా అతను చేతిని లాక్కోవటానికి ప్రయత్నాలు చేస్తుంటే ఇది వరకు అతడు విన్నట్లుగానే నంది, నంది అనే పిలుపు వినిపించింది. స్వామి, మీ సేవకుడను నందిని, మీ ఆజ్ఞ చెప్పండి అని నంది సమాధానమిచ్చాడు. స్వామి, మీ సేవకుడను నందిని, మీ ఆజ్ఞ చెప్పండి అని నంది సమాధానమిచ్చాడు. అది విని కుబేరగుప్తుడు ఆశ్చర్యపోయాడు. అంతలో లింగరూపంలో ఈశ్వరుడు, నందీశ్వర, ఈరోజు సూర్యాస్తమయం సమయం లోపల వేదశర్మకు 10,000 నాణెములు ఇవ్వమని చెప్పితిని కదా, ఇచ్చితివా అని అడిగాడు. దానికి నంది విగ్రహం నుండి, స్వామి, మీ ఆజ్ఞ ప్రకారం ఈ రోజు ఉదయమే ఒక వ్యాపారి చేత వేదశర్మకు 2,000 ఇప్పించాను. మిగిలిన 8,000 ఇవ్వమని ఆ వ్యాపారిని పట్టుకుని ఉన్నాను. అతడు తన చేతిని నా పట్టు నుండి విడిపించుటకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అతడు ఎంత ప్రయత్నించినను మిగిలిన 8,000 ఇచ్చినప్పుడే అతడిని వదులుతాను అనే మాటలు కూడా వినిపించాయి. ఈ మాటలు విన్న కుబేరగుప్తుడు ఆశ్చర్యపోయాడు. తరువాత కోపంతో, ఓరి మోసగాడా, నన్ను మోసగించి నా చేత 2,000 ఇప్పించావా? ఇంకా 8,000 ఇప్పిస్తావా? అది నీతరం కాదు అంటూ అరుస్తూ తన చేతిని లాక్కోవటానికి శతవిధాలా ప్రయత్నించాడు. అప్పుడే గుడిలో దీపారాధన చేయటానికి, గుడి తలుపులు తీయటానికి వచ్చిన అర్చకుడికి కుబేరగుప్తుని మాటలు వినిపించాయి. తాళం వేసి ఉన్న గుడిలోపల నుండి మాటలు వినిపించగానే అదేదో భూతం పని అనుకుని ఆ అర్చకుడు భయపడ్డాడు. అతడు పరుగున గుడి ధర్మకర్త వద్దకు వెళ్ళాడు. గుడిలో భూతం చేరిందని భయపడుతూ చెప్పాడు. ధర్మకర్త విని ఆశ్చర్యపోయాడు. ఆయన కొద్దిమంది ఊరు పెద్దలు కలిసి పూజారితో పాటు గుడికి వెళ్లారు. గుడి తలుపులు తీసి వెలిగించిన దివిటీలతో గుడి లోపలికి వెళ్లారు.
అక్కడ కుబేరగుప్తుడు నంది వెనుక భాగంలోని రంధ్రంలో చేయి దూర్చి ఉండటాన్ని చూశారు. అతని పక్కన ఉన్న హామీ పత్రం చదివి ఆశ్చర్యపోయారు. అసలేం జరిగిందని కుబేరగుప్తుని ఊరి పెద్దలందరూ నిలదీశారు. అప్పుడు కుబేరగుప్తుడు జరిగినదంతా చెప్పి, ఇప్పటికే ఆ బాపనికి 2000 ఇచ్చాను, ఇక పైసా కూడా ఇవ్వను అన్నాడు. అది విని ఊరి ప్రజలు కుబేరగుప్తుని తెలివి తక్కువతనానికి నవ్వుకున్నారు. అతని చేయిని నంది నుండి బయటకు తీసే మార్గం ఏమిటా అని ఆలోచించారు. ఆ గ్రామ ప్రజలలో ఒక తెలివైనవాడు, ఇది అంతా దేవుని మహిమగానే కనిపిస్తున్నది. అనవసరంగా కాలం వృధా చేసే కంటే ఇతని చేత వేదశర్మకు మిగిలిన 8,000 ఇప్పిస్తే అతని చేయి బయటకు వస్తుంది. ఒకవేళ రాకపోతే ఆ డబ్బు తిరిగి తీసుకుని వెళ్ళవచ్చు అన్నాడు. మిగిలిన వారు కూడా ఈ సలహా సరి అయినదే అన్నారు. కుబేరగుప్తుడు ఎవరెంత చెప్పినా 8,000 ఇవ్వటానికి ఒప్పుకోలేదు. ఆ సమయంలో కుబేరగుప్తుని కొడుకు ఇంటి వద్ద నుండి 8,000 తీసుకుని వచ్చి వేదశర్మను పిలిపించి అతనికి ఇచ్చాడు. అంతే, కుబేరగుప్తుని చేయి నంది నుండి బయటకు వచ్చింది. కుబేరగుప్తుడు తల వంచుకుని కొడుకుతో పాటు ఇంటికి చేరాడు. శివానుగ్రహంతో లభించిన ధనంతో క్రమంగా ఆర్థిక ఇబ్బందులు తొలగి వేదశర్మ స్థితిమంతుడయ్యాడు. శివుడు తనను మోసం చేశాడన్న పిచ్చి కోపంతో కుబేరగుప్తుడు ఒక రాత్రి సమయంలో మనుషుల చేత శివలింగాన్ని, నందిని పెకలించి వాటిని దూరంగా ఉన్న బావిలో వేయించాడు. గ్రామ ప్రజలు ఎంతగా ప్రయత్నించినా బావి నుండి శివలింగాన్ని తీయలేకపోయారు. ఆనాటి నుండి శివాలయం మూతపడింది. కుబేరగుప్తుడు తన ఆస్తిని కోల్పోయి ఊరు విడిచి వెళ్ళాడు. కాలం గడిచిన కొలది గుడి చుట్టుపక్కల వారంతా గ్రామం వదిలి వెళ్లవలసి వచ్చింది. దానితో ఈ ప్రాంతం ఈ విధంగా నిర్మానుష్యంగా మారిందని యోగానందుడు గుణాకరుడికి చెప్పాడు. గురు శిష్యులిద్దరూ ఆ రోజు అక్కడే ఉండి మరలా తెల్లవారుజామున ప్రయాణం చేసి మధ్యాహ్న సమయానికి ఒక పట్టణానికి దగ్గరలో ఉన్న తోటలో మకాం చేశారు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.